ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బోరుగడ్డ అనిల్ కోసం వైఎస్ఆర్సీపీ ప్రతినిధిని చెప్పుకునే బోరుగడ్డ అనిల్ కోసం YCP ప్రెస్ నోట్ అయితే విడుదల చేసింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. YCP అధికార ప్రతినిధిని లేదా కార్యకర్తను, ముఖ్యమైన కార్యకర్తను అని చెప్పుకునేటువంటి బోరుగడ్డ అనిల్ కోసం అయితే కనుక వైఎస్ఆర్సీపీ ప్రెస్ నోట్ విడుదల చేసింది. అయితే ఇక్కడ ఒక విషయం స్పష్టమవుతోంది. ఎప్పుడైనా ఎక్కడైనా కూడా పార్టీయే ముఖ్యం తప్ప వ్యక్తులైతే ముఖ్యం కాదని మరోసారి నిరూపితమైంది. గతంలో ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగినాయి. ఇప్పుడు మరొకసారి ఈ సంఘటన అయితే మనకు గుర్తు చేస్తుంది. ప్రస్తుతం ఏం జరిగిందంటే, ఇది మళ్ళీ YCP పార్టీకి కానీ బోరుగడ్డ అనిల్ కుమార్కి కానీ సంబంధం ఏమీ లేదంటూ ప్రెస్ నోట్ అయితే విడుదల చేసింది వైఎస్ఆర్సీపీ. మళ్ళీ ఇది వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, నేరుగా సాక్షిలో కూడా వేశారు. బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి తమ పార్టీ పేరు చెప్పుకుంటూ తిరుగుతున్నాడని, అతనితో ఎలాంటి సంబంధం లేదని వైఎస్ఆర్సీపీ స్పష్టతనిచ్చింది. పలు ఇంటర్వ్యూల్లో అనిల్ పలువురు నేతలను ఉద్దేశించి అభ్యంతరక వ్యాఖ్యలు చేసిన వీడియోలు తరచూ వైరల్ అవుతుంటాయి. ఈ క్రమంలో తాజాగాను కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో బోరుగడ్డ అనిల్ కుమార్తో వైఎస్ఆర్సీపీకి ఎలాంటి సంబంధం లేదు, అతను మా పార్టీకి చెందిన వ్యక్తి అంటూ ఇటీవల వస్తున్న వార్తలను ఖండిస్తున్నామంటూ, అతని మీద టీవీ ఇంటర్వ్యూలు, సోషల్ మీడియాలో వచ్చే వార్తలతో ఎలాంటి సంబంధం లేదు, బోరుగడ్డకు మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ వైఎస్ఆర్సీపీ ఒక ప్రకటనలో పేర్కొంది. సో తమ పార్టీ మా పార్టీ అధికారంలో ఉంది కదా అని చెప్పేసి పరిమితికి మించి అంటే మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది? పార్టీ వాళ్ళు ఏంటంటే ఎక్కువ మాట్లాడినప్పుడు అప్పుడు ఖండించకపోవచ్చు, కానీ తర్వాత ఏవైనా పరిణామాలు ఉంటే మాకు సంబంధం లేదని ప్రస్తుతం జరిగినట్టే జరుగుతుంది. ప్రస్తుతం మరి బోరుగడ్డ అనిల్ పరిస్థితి ఏంటంటే, గుంటూరు చెందిన బోరుగడ్డ అనిల్పై పలు క్రిమినల్ కేసులు నమోదు కావడంతో పోలీసులు రౌడీ షీటర్గా గుర్తించారు. ఇంతకు ముందు కూడా పలు కేసుల్లో అరెస్ట్ అయ్యాడు. అయితే ఆ సమయంలో తాను వైఎస్ఆర్సీపీ మనిషిని అంటూ ప్రచారం చేసుకున్నాడు. తాజాగా అతనికి సంబంధించిన ఇంటర్వ్యూలో కూడా పార్టీ ప్రస్తావన తేవడంతో వైఎస్ఆర్సీపీ స్పష్టతనిచ్చింది. చాలామందికి తెలుసు, గతంలో ఈయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుపై ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, అదేవిధంగా చేశాడు. నెక్స్ట్ ఈ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్పై ఎటువంటి వ్యాఖ్యలు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద కూడా చాలా దారుణమైన వ్యాఖ్యలు అయితే చేసిన వ్యక్తి ఈ బోరుగడ్డ అనిల్ కుమార్. సో ఇప్పుడు రీసెంట్గా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని ఇంటర్వ్యూలు అయితే ఇస్తూ ఉన్నాడు ఆయన. ఇప్పటికీ నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తనే, జగనన్న అనుచరుణ్ణి అంటూ చెప్పుకొస్తున్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో అయితే బోరుగడ్డ అనే అనిల్ కుమార్ అనే వ్యక్తితో వైఎస్ఆర్సీపీకి ఎటువంటి సంబంధం లేని స్పష్టం చేస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వెలువడిన ప్రకటనలో క్లారిటీ ఇచ్చేశారు. తద్వారా బోరుగడ్డతో కానీ ఆయన అరాచకాలతో కానీ తమకు సంబంధం లేదని వైసీపీ తేల్చేసింది. గతంలో పలుమార్లు అరెస్ట్ అయినప్పుడు, కోర్టుల వద్ద కనిపించినప్పుడు కూడా తనకు జగన్ అండగా ఉన్నాడంటూ పలుమార్లు అతను వ్యాఖ్యానించాడు. దీంతో వైసీపీ ఆయనకు అండగా ఉన్నట్లు అంతా భావించారు. కానీ ఇప్పుడు వైసీపీ బోరుగడ్డకు దూరం జరగడంతో ఇక అవకాశం కూడా లేదని తెలిసిపోయింది. దీనిపై బోరుగడ్డ ఎలా స్పందిస్తాడో చూడాల్సింది. ఇప్పటికైనా ఒక స్పష్టత వస్తే బాగుంటుంది. ఎప్పుడైనా పార్టీలే ముఖ్యం కానీ వ్యక్తులు కాదు అని. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.